అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లి అక్కడ చిక్కుకుపోయిన ఇద్దరు వ్యోమగాములు తిరిగి భూమికి వచ్చేందుకు రంగం సిద్ధమవుతోంది. జూన్లో ఐఎస్ఎస్కి వెళ్లి అక్కడే ఉండిపోయిన వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ను తిరిగి తీసుకువచ్చేందుకు ఈ నెల ఇరవై ఆరున స్పేస్ క్రాఫ్ట్ బయలుదేరనుంది. అయితే అది వచ్చే ఏడాది ఫిబ్రవరిలోనే తిరిగి భూమికి చేరనుంది.
నాసాకు చెందిన వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ఈ ఏడాది జూన్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. వారం తర్వాత వారు తిరిగి భూమికి రావాల్సి ఉంది. అయితే వారిని భూమికి తీసుకువచ్చే స్పేస్ క్రాఫ్ట్లో సాంకేతిక లోపాల కారణంగా సుదీర్ఘకాలం వారు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోవాల్సి వచ్చింది. వారు ప్రయాణం చేయాల్సిన బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్సూల్లో థ్రస్టర్ వైఫల్యాలు, హీలియం లీక్లు సంభవించాయి. అది సురక్షితంగా భూమికి చేరుతుందా అనే సందేహాలు తలెత్తాయి. ఈ నెల ఆరంభంలోనే ఆ స్పేస్ క్రాఫ్ట్ ఖాళీగా భూమికి చేరింది. ఇప్పుడు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లను తీసుకొచ్చేందుకు స్పేస్ ఎక్స్ రాకెట్ ఈ నెల ఇరవై ఆరున అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరనుంది. Space X dragon space craft ఈ నెల ఇరవై ఆరున బయలుదేరుతున్నా అది మళ్లీ వచ్చే ఏడాది ఫిబ్రవరిలోనే భూమికి చేరనుంది. దీని ద్వారా నాసా వ్యోమగామి నిక్ హెగ్, రష్యాకు చెందిన అలెగ్జాండర్ గోర్చునోవ్ ఐఎస్ఎస్కు వెళ్లనున్నారు. మరో ఇద్దరు వ్యోమగాములు కూడా వీరితో పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లాల్సి ఉన్న తిరుగు ప్రయాణంలో సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ కోసం రెండు సీట్లు కావాలి కనుక ఇద్దరే ఐఎస్ఎస్కు పయనం కానున్నారు. ఈ స్పేస్ క్రాఫ్ట్ ఎలా ఆపరేట్ అవుతుందో విల్మోర్, విలియమ్స్ తెలుసుకోవాల్సి ఉంటుంది. తాము రెండు వేర్వేరు వ్యోమనౌకలలో ప్రయాణించడానికి సంతోషిస్తున్నామని, తాము టెస్టర్లం కనుక వేర్వేరు అంతరిక్ష నౌకలను చూస్తామని, ఇది చాలా ప్రత్యేకమైన అవకాశమని ఈ నెల ఆరంభంలో సునీతా విలియమ్స్ పేర్కొన్నారు. ప్రస్తుతం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో సునీతా విలియమ్స్, విల్మోర్ పూర్తిస్థాయి క్రూ సభ్యులుగా ఉన్నారు. సాధారణ నిర్వహణ ప్రయోగాలు చేపడుతున్నారు.